Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మేమైతే ఈరోజు టిఫిన్ అయితే ఉప్మా చేసుకున్నాము. మ్, మీరేం చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీ టీలు టిఫిన్లు అయ్యాయా? దీపు హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు గట్టిగా గట్టిగా.
Gopali Gopali Gopali.
Okay, స్నానం చేస్తావా? ఫ్రెష్ అయిపోయావా? ఏం చేస్తున్నావు? ట్యాబ్లెట్ వేసుకున్నావా? చాయ్ తాగావా? టిఫిన్ తింటున్నావా? ఏం తింటున్నావు?
Upma
ఉప్మానా? ఎలాగా ఉప్మానా? మళ్ళీ చెప్పు.
upma.
ఉప్మా బాగుందా? ఈరోజైతే నేను టిఫిన్కి ఉప్మా చేశానండి. ఆ, ఓకే, మీరు అందరూ ఏం చేస్తున్నారు ఏంటి? టీలు చాయ్లు టిఫిన్లు అయ్యాయా? ఏం చేస్తున్నారు? మా దీపు వీడియోస్ని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఓకేనా? మ్, కామెంట్ చేయండి దీపు వీడియోస్ ఏది బాగుంటుందో ఏంటన్నది. ఓకే అండి, దీపు బాయా? బాయ్. బాగుందా? మా వీడియోకి సపోర్ట్ చేయండి, అలాగే దీపు వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.